ఇప్పుడు ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంటుంది. అదేంటంటే శ్రీరెడ్డిని అరెస్ట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు సన్నద్ధమయ్యారు. ఆల్రెడీ దానికి తగ్గట్టుగా ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఒక వ్యక్తి, తెలుగుదేశం సంబంధించిన ఒక లీడర్ ఏంటంటే ఇలాగ శ్రీరెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీదను, లోకేష్ గారి మీదను, పవన్ కళ్యాణ్ గారి మీదను, అనిత గారి మీదను, నెక్స్ట్ ఏంటంటే షర్మిల ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లి ఉన్నారో ఆ షర్మిల గారు, వీళ్ళందరి మీదను కూడా ఏంటంటే సోషల్ మీడియా వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు శ్రీరెడ్డి మీద యాక్షన్ తీసుకోవాలని తెలుగుదేశం నాయకులు ఒక ఆయన కంప్లైంట్ పెట్టడం జరిగింది. సో ఇదే విధంగా ఏంటంటే ఈ కంప్లైంట్ నేపథ్యంలో శ్రీరెడ్డి మీద ఏంటంటే ఎఫ్ఐఆర్ కూడా బుక్ అవడం జరిగింది. సో రేపో ఎల్లుండో శ్రీరెడ్డిని అరెస్ట్ చేసి రాజమండ్రికి తీసుకురానున్నట్టు సమాచారం.
గత ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ల తర్వాత కానీ నారా చంద్రబాబు నాయుడు గారి పైన, వారి కుటుంబం పైన, అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి పైన, హోం హోంశాఖ మంత్రి అయిన వంగలపూడి అనిత గారి పైన విపరీతమైన దిగజారిన మాటలు మాట్లాడి వాళ్ళని వాళ్ళ కుటుంబాలు కానీ లేదంటే సభ్య సమాజం తల దించుకునే విధంగా, మహిళలు కూడా ఆ మాటలు వినలేని విధంగా పదదూషాలతో మాట్లాడుతూ వీడియోలు చేసి పోస్ట్ చేసి సోషల్ మీడియా ద్వారా వాళ్ళ కుటుంబాలకు కూడా బాధ పెట్టే విధంగా ముందుకెళ్ళింది. కాబట్టి కావున ఈరోజు అలాంటి చీడపురుగులని ముక్కతోటే తుంచాలనే ఉద్దేశంతో ఈరోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డి గారి పైన కంప్లైంట్ చేయడం జరిగింది.